Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. సంవత్సరంలో 7 సార్లు జాతర జరిగే ఏకైక పుణ్యక్షేత్రం ఇది. శ్రీమన్నారాయణుడు పరశురాముడి అవతారంలో తపస్సు చేసిన పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ ఉన్న జోగులబావి గురించి చాలా నిగూఢ రహస్యాలు ఉన్నాయి. ఆ బావి ఎక్కడ ఉంది, ఆ బావి గురించిన రహస్యాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జోగులబావి బెలగావి జిల్లాలో ఉంది. ఇక్కడ సౌదత్తి ఎల్లమ్మ పురాణ ప్రసిద్ధ శక్తిదేవత. సౌదత్తినే సౌదత్తి అని కూడా పిలుస్తారు. దీనినే పూర్వం సౌగంధవర్తి, సౌగంధికపుర అని పిలిచేవారట. ఇది Savadatti Yellamma జన్మస్థలం. ఇక్కడ ఉన్న దేవస్థానాన్ని 2000 సంవత్సరాల క్రితం నిర్మించారట. కానీ అప్పుడు అంత ప్రాచుర్యంలో లేదు. కానీ 1514లో బోయప్ప నాయక్ దీనిని కట్టించారని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. ఈ దేవాలయంలో ఉన్న దేవత పద్మపుష్ప యక్ష పద్మావతి అని చెప్తారు. నూరారు సంవత్సరాల క్రితం నుండి కూడా భక్తుల కోరికలను తీరుస్తూ ఇక్కడ వెలసిన తల్లి సౌదత్తి ఎల్లమ్మ అని భక్తుల విశ్వాసం. అందుకే ఇక్కడికి వచ్చే భక్తులంతా కూడా ఊదు ఊదు ఎల్లమ్మ అని పాడుకుంటూ అమ్మవారిని దర్శించుకుంటారు. చాళుక్యులు మరియు రాష్ట్రకూట వాస్తుశిల్పంతో ఉన్న దేవాలయం ఇది. ఇక్కడ ఉన్న గర్భగుడిలో ప్రతిష్ఠించిన ఎల్లమ్మ తల్లికి వీరశైవ సంప్రదాయంలో నిత్యం ఇక్కడ పూజ జరుగుతుంది. ఎల్లమ్మ దేవస్థానానికి జాతి, కుల, మత భేదాలు లేకుండా భక్తులు వస్తారు. నిత్యం కొత్త కొత్త భక్తులు రావడం ఇక్కడి విశేషం. ఎందుకు అంటే కొత్త కొత్త భక్తులు ఎప్పుడైతే రారో ఆ రోజు నేను ఇక్కడ ఉండను అని చెప్పిందట ఆ తల్లి ఎల్లమ్మ. అలాగే అన్నట్లుగానే రోజు కొత్త భక్తులు వస్తూ ఉంటారట ఇక్కడికి. ప్రతి మంగళవారం, శుక్రవారం విశేష పూజ జరుగుతుంది ఇక్కడ. ప్రతి పౌర్ణమికి మరియు విశేష పౌర్ణమిలలో కూడా జాతర జరుగుతూ ఉంటుంది. పౌర్ణమి రోజు ఇక్కడకు లక్షాంతర భక్తులు చేరి పెద్ద ఎత్తున జాతర జరిపిస్తారు. సంవత్సరంలో 7 జాతరలు జరిగే విశేష స్థలం ఈ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం. విష్ణుమూర్తి దశావతారాలో ఒక అవతారమైన పరశురాముడు ఇక్కడ తపస్సు చేశాడట. పూర్వం పరశురాముడి తండ్రి జమదగ్ని మహర్షి, తల్లి రేణుకాదేవి ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసుకుని నివసించారట. రేణుకాదేవి ప్రతినిత్యం లేచి నీరు తేవడానికి ఇక్కడ ఉన్న ఇసుకతో కుండ చేసి దాంతో నీరుని తెచ్చేదట. రేణుకాదేవి అంతటి శక్తిశాలి, అంతటి పతివ్రత శిరోమణి. ఒకరోజు అలా నీటి కోసం కుండను నీటిలో ముంచుతున్నప్పుడు ఆ నీటిలో యక్షరాజు యక్షిణులతో జలక్రీడలు ఆడటం చూసి మోహం చెందుతుంది. అంతలో ఆ కుండ ఇసుకతో చేసింది కదా, కరిగిపోతుంది. మళ్ళీ ఇసుకతో కుండ చేయడానికి ఎంత ప్రయత్నించినా కుండ రాదు. అలా నీరు తీసుకెళ్లటం ఆలస్యమవుతుంది. రేణుకాదేవి ఎంతకూ రావడం లేదని జమదగ్ని మహర్షి తన దివ్య దృష్టితో చూసి తన పత్నికి శాపం ఇస్తాడు. అలా శాపగ్రస్తురాలైన రేణుకాదేవికి కుష్ఠురోగం వస్తుంది. ఆశ్రమం నుంచి ఆమెను బయటకు పంపేస్తాడు జమదగ్ని మహర్షి. అలా ఆశ్రమం నుంచి తన భర్తకు దూరమైన రేణుకాదేవి సౌదత్తిలో ఉన్న ఈ జోగులబావి వద్దకు వచ్చి జక్కయ్య, జోగయ్య అనే సిద్ధపురుషుల దర్శనం చేసుకుంటుంది. వారు ఆమెతో ఇక్కడ ఉన్న ఈ బావిలో ఒంటి నిండా పసుపు పోసుకుని స్నానం ఆచరించినచో నీకు నీ పూర్వరూపం తిరిగి వస్తుంది అని చెప్తారు. రేణుకాదేవి అలానే చేస్తుంది. దాంతో ఆమెకు ఆమె పూర్వరూపం తిరిగి వస్తుంది. ఆ సమయంలో ఈ బావి చిన్నగా ఉండేదట. కానీ ఇప్పుడు దీనిని చాలా చక్కగా భక్తులు స్నానం చేయడానికి వీలుగా చేశారు. శాప విమోచనం అయిన తరువాత రేణుకాదేవి మళ్లీ జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వస్తుంది. ఆమెను చూసి జమదగ్ని కోపంతో రగిలిపోతూ తన కుమారులను పిలిచి తమ తల్లి తలను నరికివేయమని చెప్తాడు. కానీ వారెవ్వరూ ఆ పని చేయడానికి ఒప్పుకోరు. దాంతో వారిని భస్మం చేస్తాడు జమదగ్ని. ఇక పరశురాముడు తన తండ్రి ఆజ్ఞను పాటించి తన తల్లి తలను నరికివేస్తాడు. ఆ తరువాత తండ్రి వరం వలన తన సోదరులను, తన తల్లిని బ్రతికించుకుంటాడు. ఈ విధంగా రెండుసార్లు తిరిగి తన రూపాన్ని తెచ్చుకున్న రేణుకాదేవి తన శాప విమోచనానికి కారణమైన ఆ బావిని జోగుల బావిగా చెప్పి ఆ బావిలో ఎల్లమ్మగా వెలసి భక్తులను ఆశీర్వదిస్తుందని జనం నమ్ముతారు. ఇక్కడ జమదగ్నికి, పరశురాముడికి కూడా దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ పసుపు కుంకుమ అర్పించే పెద్ద సేవ జరుగుతుంది. ఇక్కడకు వచ్చి మొక్కుకొని పరశురాముని తొట్టెలో తూగే సేవ చేస్తే వారికి సంతానం కలుగుతుందట. సౌదత్తి చుట్టూ చాలా ఆలయాలు ఉన్నాయి. బెంగళూరు, ధార్వాడ, బెలగావి నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి. ఉత్తర కర్ణాటకలో ఉన్న ఈ సౌదత్తి ఎల్లమ్మను దర్శించుకోవటానికి వెళ్లే ముందు ఈ జోగుల బావిలో స్నానం చేసి తరువాత ఎల్లమ్మ దర్శనానికి వెళ్ళండి. రేణుకాదేవిని దర్శించుకోవడానికి వెళ్లే ముందు ఊదు ఊదు ఎల్లమ్మ అంటూ వెళ్లడం మాత్రం మర్చిపోకండి. ఈ జోగుల బావి ఎల్లమ్మ దేవస్థానానికి ముందుగానే ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.